హలో యూట్యూబ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? Welcome to VS Family Vlogs. ఇప్పుడే కనుక మా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి, షేర్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. సో మీ బ్లెస్సింగ్ మాకు తప్పకుండా ఉండాలి, ఇలాగే సపోర్ట్ చేస్తూ ఉండండి. సో 1K subscribers అయితే అయ్యారు. సో నేను ఇప్పటి వరకు షేర్ చేసుకోలేదు మీతో నా విషయాన్ని, ఇప్పుడే షేర్ చేసుకుంటున్నాను. Thank you so much అండి. మీ అందరి సపోర్ట్తోనే ఈరోజు 1K subscribers అంటే ఇది మాకు కాదండి హ్యాపీ, మీ వల్లే మేము హ్యాపీగా ఉన్నాము. సో ఇంకా సపోర్ట్ చేస్తూ ఉండండి. ఇంకా చాలా చాలా హ్యాపీగా ముందు ముందు మంచి మంచి వీడియోస్తోని మీ ముందు ఉంటాము. మీకు నచ్చిన వీడియోస్తోని ఖచ్చితంగా మీ మనసుకి నచ్చే వీడియోసే చేస్తుంటాం అనమాట.
హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to VS Family Vlogs. So ఈరోజు అయితే మేము ఇక్కడ మామిడి చెట్టు ఉందండి, మామిడికాయల కోసం వచ్చినాం. పప్పులోకి మామిడికాయలని ఎంతటి అత్తే మామిడికాయలు. ఏం చేస్తారా పిల్లలు?
అడే స్కూటీ దాంట్లో
మా నాన్నకేసింది.
అల్లే. ఇప్పుడు
హాయ్ హలో యూట్యూబ్ ఫ్రెండ్స్, అందరు బాగున్నారా? Welcome to VS Family Vlogs. So ఈరోజైతే మా పిల్లగాలతో ఇలా ఏమంటారు వాకింగ్ అని వచ్చాం. అలాగే ఇక్కడ ఒక మామిడి చెట్టు ఉంది. మామిడికాయలు ఉప్పు కారం వేసుకొని అద్దుకొని తింటే చాలా టేస్ట్గా ఉంటాయండి. సో అందుకోసమని వచ్చాం. ఏరా పిల్లలు?
ఇప్పటికే రెండు కోసుకొచ్చా. మామిడి చెట్టుకి కాస్తాయి మామిడికాయలు, మామిడికాయలు. చింత చెట్టుకి కాస్తాయి చింతకాయలు, చింతకాయలు. జామ చెట్టుకి కాస్తాయి జామకాయలు, జామకాయలు.
ఓ అబ్బో.
దోచుకుపోతాడు.
అకర్రి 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 అకర్రి. మళ్ళీ అలా రౌండ్ తిరగాలి.
ఇటు వాడికి పెద్ద అయ్యింది ఇటు దొరికి ఇంకా.
కవర్లు.
దెబ్బ తగిలింది, దూకిండు ఆతృతకి.
పట్ట పట్ట పడుతుంది. రెండు కాయలు దొరికినాయి. నా కాలైతే బెరికింది, కాలైతే కలుపుకున్నది చెట్టు మీద నుంచి దూకమని. సో ఇంటికి పోయిన తర్వాత వెళ్తుంది ఆ నొప్పి అనేది. సో దొంగలు వచ్చారు ఆడికి కూడా మామిడికాయలకి. రా. రారా పొట్టాడు.
అగో, వాళ్ళు కూడా మామిడికాయలకి వచ్చారు.
రారా పొట్టు, రారా. రారా, రారా, ఎక్కువ సేపు నువ్వు నడుపుతురా. ఈ బండి నువ్వు నడుపుతురా, నీకు మంచిగా వస్తుంది రా. చిన్న నడుపుతుంది బండి.
ఓ కాలు నలిగిద్ది ఆనంద్, దాని వద్దు. కాలు కాలు.
హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to VS family vlogs.
Hello అండి, అందరికీ నమస్కారం. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారు? మేము కూడా చాలా బాగున్నాం అండి. మా తమ్ముడైతే వచ్చేటప్పుడైతే చేపలు తీసుకొని వచ్చి 1 కేజీ దాకా ఉంటాయి అనమాట. ఇవి చెరువు చేపలు అంటే చాలా ఫ్రెష్గా ఉన్నవి. నేనైతే వీటిని నీట్గా కడిగి ఒక స్పూను పసుపు, ఉప్పు, కారము, అల్లం వెల్లుల్లి పేస్టు, ధనియాల పొడి అయితే పట్టించి ఒకసారి ముక్కలు అయితే కలిపి పెట్టుకుంటున్నా.
Best.
మా వారు వచ్చిన తర్వాత దీన్ని ఫ్రై చేస్తారా పులుసు చేస్తారా అన్నది చూద్దాం.
Where's the vacation to the school? Okay, you can raise this version the beast. And the phone is the vacation to the version to go. Here's the vacation to begin. So okay, where's the be me? The first, who's the VK? So where's the vacation again? Okay, I'm singing the song. You can part like no. You go. Yo. Summer vacation to cake base game, okay? Yes, man. Oh. Summer get the game. You summer get the pictures go. Oh, that is the again. This is the word. Oh my god. You some word for it? In front of the again. You can some kiss as well. That's a very kiss man. Oh. Oh, congratulations. Go.
చుక్కకూర రొయ్యలు.
డాడీ, నాకు చుక్క కూర కావాలి.
వేస్తున్నా,
చుక్క కూడా నేను కలుపుకుంటా.
వేస్తా వేస్తా, కలిపేయాలి.
చుక్క కూర, చుక్క కూర.
చుక్కకూర రొయ్యలు చాలా టేస్ట్గా ఉంటుందండి.
లక్కులు తింటున్నా చుక్కకూర రొయ్యలు చాలా మందికి ఇష్టం, కానీ స్మెల్ వస్తుందని వేయించుకొని వండరు. వేయించుకొని ఇష్టం ఉన్నా సరే స్మెల్ కోసం.
పూర్తి వీడియో కావాలంటే వైడిటీవీలోనా?
YDTV non veg.
YDTV non వెజ్లో ఉంటుంది, చూడండి.
అత్త, నాకు
ఫస్ట్ టైం మా ఛానల్ చూస్తున్నారే,
ఎలా ఉంది మామ చేసింది?
లైక్ చేయండి, కామెంట్ చేయండి.
సబ్స్క్రైబ్ చేయండి.
VS Family Vlogs.
మాది చెప్పండి.
మా టీవీ చూస్తాను, లైక్ చేయండి.
YD TV
YD TV, మా టీవీ కాదు, YD TV.
YD TV.
Non veg.
చేయండి, Share చేయండి.
Non veg.
YD TV.
కూర ఎలా ఉంది? మా అమ్మ చేసింది బాగుందా చిన్నమ్మి?
చెప్పిందిలే మాకు.
బాగుందా? అత్త చేస్తే బాగుందా, మా అమ్మ చేస్తే బాగుందా, మీ అమ్మ చేస్తే బాగుందా? కూర ఎవరు చేస్తే బాగుంది?
మామ చేసేది.
అందరూ
మామ, అత్త, మమ్మీ.
మామ చేసే. ఓకే, తినండి మరి.
చేసినోడికి పెట్టకుండా బామ్మర్దికి చుట్టూ కూర్చొని తింటాను చూడండి. ఇది న్యాయం? మా ఇంటికి వచ్చి నన్ను నిలబట్టి ఇప్పుడు తింటున్నాను ఒకటి.
సో చూశారు కదండి, ఫస్ట్ టైం మా ఛానల్ చూస్తున్నట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. VS family vlogs.